ఇస్తాడు.
హ్మ్.
కార్పొరేషన్ ఇస్తే ఏం ఎదుగుతాడు?
అదే. మళ్ళీ ఎప్పుడుకో ఎదగాలి.
అది కార్పొరేషన్లో కార్పొరేషన్ అంటే నామినేటెడ్ పోస్టులు అవి తీసుకుని ఏం చేస్తారు?
హ్మ్. కార్పొరేటర్ అయ్యి తర్వాతే. ఆ! కార్పొరేషన్. ఓకే. ఓకే. కార్పొరేషన్ పదవులు. నామినేటెడ్ పోస్టులు. హ్మ్.
ఓ బల్బు వేసుకుని బొగ్గ బల్బు వేసుకుని తిరగడానికి పని.
ఎ ఎదర బోర్డెట్టుకొని తిరగాలి. హ్మ్.
అంతకు మించి ఏం ప్రయోజనం ఉంటుంది? ఇంకొకటి, బీసీ ఎస్సీ ఎస్టీ లీడర్లని అస్సలు నిర్లక్ష్యం చేస్తారు.
హ్మ్.
మెయిన్ ప్రతి నియోజకవర్గంలో B C cell, S C cell, S T cell ఉంది కదా.
హ్మ్.
ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని ఇద్దరూ కలిసి పనిచేసిన సందర్భం ఎన్ని ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా అబ్జర్వ్ చేయండి ఒకసారి, వాళ్ళని అడగండి నేను అనే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో.
హ్మ్. హ్మ్.
లేదు, ది అసలు పెద్ద ఆయనే పట్టించుకోకపోతే
ఒక పదవొచ్చిందిలెండి. అనురాధ గారికి పాపం ఎమ్మెల్సీ వచ్చింది.
అది అదేది ఇది కదా, వీటెట్లో కదా, దేంట్లో అది ఇక గత్యంతరం లేదు కాబట్టి ఇచ్చాక అది ఆవిడ అదృష్టం కొద్ది వచ్చింది, అది పార్టీ కష్టంతో వచ్చింది కాదు.
పంచుమర్తి అనురాధ. ఎమ్మెల్సీలో. ఆ! అదే. హ్మ్. ఎం ఆ! ఆ! అదే. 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 అంటే చెప్పుకోవడానికి ఉంది కదా! మేము బీసీ నాయకురాలికి ఇచ్చామని.
అదే అనేది అదేంటది, గాల్లో దీపం కింద అది రాదన్న ఉద్దేశంతో ఇచ్చారు.
ఆహా!
ఆవిడ అదృష్టం కొద్ది గెలిచింది. అదే గనక అది గెలుస్తారు అనుకుంటే గ్యారంటీ తీసుకొచ్చి మళ్ళీ ఏ ఓసీకి ఇచ్చేవాడు, వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళకి ఇచ్చేవాడు.
అనుకోకుండా వచ్చిందా? వేరే వాళ్ళు. అది. అది. ఆ! ఓకే. హ్మ్.
అక్కడ ఆవిడ అదృష్టం ఏంటంటే ఆ టైంకి వైసీపీ వాళ్ళు ఓటేయబట్టి, రెండోది అది అది గెలవరన్న ఉద్దేశంతోనే ఇచ్చారు.
అది. ఆ! ఆహా!
అట్లా గెలుస్తారనుకుంటే ఇప్పుడు రాజ్యసభకి ఇచ్చేవాళ్ళు కదా, ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఎస్సీ బీసీ ఎస్సీ ఎస్టీలని పెంచడం అన్నటువంటిది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ అనురాధ అయినా దగ్గర దగ్గరగా నాకు తెలిసి.